Hello friends, welcome to Morya Tehaan channel. మీరు ఎప్పుడైనా తిరుమలలో ఆనంద నిలయం చుట్టూ అంగప్రదక్షిణ చేశారా? మేము అంగప్రదక్షిణకి టికెట్స్ ఎలా బుక్ చేసుకున్నాము, అంగప్రదక్షిణ ఎలా చేశాము, రూల్స్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తిరుమల వెంకటేశ్వర స్వామిని నమ్మే ప్రతి ఒక్కరూ లైఫ్లో ఒక్కసారైనా అంగప్రదక్షిణ చేయాలనుకుంటారు. కానీ చాలామంది టికెట్స్ దొరక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మేము ఈజీగా టికెట్స్ ఎలా బుక్ చేసుకున్నామంటే, ఒక నోట్ ప్యాడ్లో ముందే మా డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి పెట్టేసుకున్నాము. నేను వచ్చి మా నాకు అండ్ మా హస్బెండ్కి కలిపి టికెట్ బుక్ చేసుకున్నాను. కాబట్టి మా ఇద్దరి డీటెయిల్స్ అంటే లైక్ మా ఇద్దరి పేర్లు, age, I D proof number, line one address, line two address, city, phone number, email I D, ఈ డీటెయిల్స్ అన్నీ ఒక నోట్ ప్యాడ్లో ఎంటర్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత టీటీడీ వారు టికెట్స్ రిలీజ్ చేసిన రోజున ఒక ఐదు నుంచి పది నిమిషాల ముందే లాగిన్ అయి పెట్టేసుకున్నాను. దీనివల్ల ఏంటంటే మనకు వర్చువల్ వెయిటింగ్ టైం అనేది సేవ్ అవుతుంది. టికెట్స్ రిలీజ్ అయ్యాక అంటే టెన్ ఓ క్లాక్కి టికెట్స్ రిలీజ్ చేస్తారు. అప్పుడు రిఫ్రెష్ కొడితే టికెట్స్ అవైలబిలిటీ చూపించేసింది. వెంటనే మాకు కావాల్సిన డేట్ సెలెక్ట్ చేసేసుకొని ఆల్రెడీ నోట్ ప్యాడ్లో ఎంటర్ చేసి పెట్టుకున్న డీటెయిల్స్ కాపీ పేస్ట్ చేసి టికెట్ బుక్ చేసేసుకున్నాను. ఒక లాగిన్ క్రెడెన్షియల్స్తో ఒక టికెట్ మాత్రమే బుక్ చేసుకోగలము అండ్ ఒక టికెట్తో ఇద్దరికి మాత్రమే బుక్ చేసుకోగలము. కాబట్టి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ లాగా ముగ్గురు లేదా నలుగురికి ఒకే టికెట్లో బుక్ చేసుకోలేమన్నమాట. కాబట్టి ఇద్దరి కంటే ఎక్కువ మంది ఉంటే రెండు లేదా మూడు క్రెడెన్షియల్స్తో లాగిన్ అయి పెట్టేసుకోండి. సో ఈ రెండు టిప్స్ ఫాలో అయితే చాలు, ఈజీగా టికెట్స్ అనేది బుక్ అయిపోతాయి. ఎవ్రీ మంత్ మనకు three hundred rupees tickets release చేసినట్టే అంగప్రదక్షిణ టికెట్స్ కూడా రిలీజ్ చేస్తారు. ఎవ్రీ మంత్ ట్వంటీ థర్డ్న మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఈ టికెట్స్ మీకు రిలీజ్ అవుతాయి. ఇవి వచ్చి మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఇది మనము దేవుడికి చేసుకునే సేవ కాబట్టి మనకు ఎలాంటి ఛార్జెస్ వేయరు. ఇది పూర్తిగా ఫ్రీ ఆఫ్ కాస్టే. ఒక రోజుకి మనకి సెవెన్ ఫిఫ్టీ టికెట్స్ మాత్రమే రిలీజ్ అవుతాయి. కాబట్టి మనకు ఐదు నిమిషాల్లో టికెట్స్ మొత్తం ఫినిష్ అయిపోతుంటాయి. కాబట్టి ఫాస్టెస్ట్ హ్యాండ్ ఫస్ట్ లాగా నేను చెప్పిన టిప్స్తో మీరు టికెట్స్ బుక్ చేసేసుకుంటే మీకు టికెట్ అనేది ఈజీగా బుక్ అయిపోతుంది. టికెట్ బుకింగ్ అనేది మనం టీటీడీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే టీటీడీ యాప్లో కూడా చేసుకోవచ్చు అనమాట. టీటీడీ యాప్ అయితే బెస్ట్ అండి. ఎందుకంటే మనం యాప్ అనేది డౌన్లోడ్ చేసి పెట్టేసుకుంటే వన్స్ రిజిస్టర్ అయిన తర్వాత మనకు ఎవ్రీ మంత్ టికెట్స్ రిలీజ్ అయినప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి టికెట్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయో అని మనం టెన్షన్ పడ్డం కంటే యాప్ ఉన్నట్లయితే మనకి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తుంటాయి. కాబట్టి మనకు వెంటనే చూసుకొని మనం టికెట్స్ బుక్ చేసేసుకోవచ్చు. టికెట్ బుక్ అయ్యాక ప్రింట్ తీసేసుకొని టికెట్తో పాటుగా ఒరిజినల్ ఐడి ప్రూఫ్ కూడా తీసుకొని వెళ్ళాలి. టికెట్ బుక్ చేసుకున్న డేట్ ముందు రోజు నైట్ మేమైతే కొండపైకి వెళ్ళాము. మాకు టెన్త్ మార్నింగ్కి అంగప్రదక్షిణ టికెట్ అయితే మేము నైన్త్ నైట్కి వెళ్ళాము కాబట్టి మాకు అకామిడేషన్ అవసరం అనేది అవసరం రాలేదు. కానీ ఎవరన్నా ముందే వెళ్ళాలనుకుంటే తప్పకుండా అకామిడేషన్ బుక్ చేసుకొని వెళ్ళండి. ఒకవేళ అకామిడేషన్ బుక్ చేసుకోవడం మర్చిపోయి ఉన్నా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు అక్కడ తిరుమల బస్ స్టాండ్ దగ్గర పద్మనాభ నిలయం అని ఉంటుంది. అక్కడ మీ వస్తువులు ఏవైనా ఉంటే అక్కడ లాకర్లో పెట్టేసి ఆ కీస్ తీసేసుకొని అక్కడే ఉన్న బాత్రూమ్స్లో ఫ్రెష్ అయిపోవచ్చు. లేదు మీరు కూడా మాలాగే నైటే వెళ్ళాలనుకుంటే నైట్ ట్వెల్వ్ నుంచి త్రీ వరకు ఘాట్ రోడ్కి ఎంట్రన్స్ క్లోజ్ చేసేస్తారు. కాబట్టి నైట్ టెన్ లెవెన్కి అంతా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతే బెటర్ అనమాట. లేడీస్ అయితే శారీ కానీ హాఫ్ శారీ కానీ చుడిదార్ విత్ దుపట్టా కానీ వేసుకోవాలి. జెంట్స్ అయితే షర్ట్స్ కానీ టీ షర్ట్స్ కానీ బనియన్ కానీ అలో చెయ్యరు. కాబట్టి ఓన్లీ ధోతి లేదా పంచ వేసుకోవాలి. అంగప్రదక్షిణ అనేది తడి బట్టలతోనే చేయాలి. కాబట్టి పైకి వెళ్ళిన వెంటనే ఫస్ట్ అయితే కోనేరు దగ్గరికి వెళ్ళిపోయాము మేము. ట్వెల్వ్ ఓ క్లాక్ అంతా కోనేరు గేట్ ఓపెన్ చేసేసారు. ఓన్లీ అంగప్రదక్షిణ చేసే వాళ్ళకి మాత్రమే లోపలికి ఎంట్రీ ఉంటుంది. బయట సెక్యూరిటీ అతను ఉంటాడు. అతని టికెట్స్ చూసి ఓన్లీ అంగప్రదక్షిణ టికెట్స్ ఉన్న వాళ్ళకి కోనేరులోకి ఎంట్రీ ఇస్తాడు. సో మనం అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత బాగా ఒక మూడు సార్లు మునిగి లేవాలన్నమాట. సగం సగము తడుచో తడవడం ఉండకూడదు, పూర్తిగా తడవాలన్నమాట. కాబట్టి మనం పూర్తిగా బాగా మునిగి పైకి లేచిన తర్వాత మనం డైరెక్ట్గా కోనేరు దగ్గర నుంచి మనం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ఒకటి దగ్గరికి వెళ్ళిపోయాము. మాకు రిపోర్టింగ్ టైం వన్ ఓ క్లాక్కి ఇచ్చారు. సో మేము వన్ ఓ క్లాక్ అంతా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళిపోయాం. అంగప్రదక్షిణ పూర్తయ్యి దర్శనం అయ్యే వరకు లేడీస్ని సపరేట్గా జెంట్స్ని సపరేట్గానే ఉంచారు. క్యూ కాంప్లెక్స్ గేట్స్ ఓపెన్ చేసి లోపలికి పంపేటప్పుడే వేరే వేరే గేట్స్ నుండి పంపించేశారు. తర్వాత కొంచెం సేపు ఆల్మోస్ట్ అంటే వన్ అవర్ వరకు కంపార్ట్మెంట్స్లోనే కూర్చోబెట్టేశారు. అక్కడ కూడా అక్కడ కూడా లేడీస్ జెంట్స్ని సపరేట్గానే ఉంచేశారు. ఆ తర్వాత సుప్రభాతం స్టార్ట్ అయ్యే టైంకి కంపార్ట్మెంట్స్ నుండి రిలీజ్ చేసి పంపించారు. లోపల సుప్రభాత సేవ జరుగుతున్నప్పుడు బయట అమ్మాయి చేత అంగప్రదక్షిణ చేపించారు. ఫస్ట్ అయితే లేడీస్ని అంగప్రదక్షిణకి పంపించారు. లేడీస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత జెంట్స్ని పంపించారనమాట. అంగప్రదక్షిణ అనేది మనం దర్శనం అయ్యాక మామూలుగా బయటకు వస్తాం చూడండి, అక్కడ నుంచి స్టార్ట్ అయితే ఎగ్జాక్ట్గా దానికి ఆపోజిట్లో అదే పాయింట్లో ఎండ్ అవుతుంది. ఒక రౌండ్ మొత్తం వేయడానికి ఉండదు. అంటే మనం స్టార్ట్ చేసిన దగ్గరికి మళ్ళీ రామన్నమాట. దాని ఆపోజిట్ సైడ్ ఎండ్ అయిపోతుంది అనమాట. అందరినీ ఒకటేసారి ఒక తర్వాత ఒకరిని ఒక తర్వాత ఒకరిని వెంట వెంటనే పడుకోబెట్టేశారు. అందరూ బోర్లా పడుకొని చేతులు పైకి పెట్టి దండం పెట్టుకుంటూ గోవిందా గోవిందా అంటూ పొర్లు దండాలు పెట్టుకుంటూ వెళ్ళామన్నమాట. అంగప్రదక్షిణ చేసేటప్పుడు మనకి ఏదైనా ఇబ్బంది అనిపించినా లేదు మనం ఏదైనా గోడలకి తగిలే ఛాన్స్ ఉన్నా కానీ అక్కడే ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకొని స్వామివారి సేవకులు ఉంటారు, వాళ్ళు హెల్ప్ చేశారనమాట. మ్యాక్సిమం మనకు ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే అంగప్రదక్షిణ మొత్తం అయిపోతుంది. అంగప్రదక్షిణ అయిన వెంటనే మనల్ని దర్శనానికి పంపించారనమాట.
ఫస్ట్ లేడీస్ అయిపోయిన తర్వాత బయటకు పంపించేస్తారు. మళ్ళీ జెంట్స్ చేపిస్తారు. జెంట్స్ కూడా అయిపోయిన తర్వాత వాళ్ళని కూడా బయటకు పంపిస్తారు. మళ్ళీ మనం అక్కడ తులాభారం వేస్తారు కదా, అక్కడి నుంచి ఇక్కడ లోపల సుప్రభాత సేవ అయిపోయిన తర్వాత మనల్ని అక్కడి నుంచి లోపలికి పంపించి అప్పుడు దర్శనానికి పంపిస్తారనమాట. సో అంగప్రదక్షిణ పూర్తిగా పూర్తి అయిపోయి దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చాక మనకు ఒక లడ్డు ఫ్రీగా ఇస్తారు. మీకు అంగప్రదక్షిణకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.